వైయస్సార్ టిపి అధినేత్రి వైయస్ షర్మిల జన్మదిన వేడుకలను పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు చొక్కాల రాము ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ వైఎస్ షర్మిల ఇలాంటి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని వేడుకున్నట్లుగా తెలిపారు. అనంతరం నూతనంగా అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఆది శ్రీనివాస్ కు చొక్కాల రాము వైఎస్ఆర్ టీడీపీ తరపున శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోలపురి ఆనంద్, జింక ఎల్లై, కుమ్మరి అనిల్, చొక్కాల ప్రశాంత్, రమేష్, ప్రబోధ్, వినోద్, అరుణ్, మల్లేష్, హరీష్, ప్రభాకర్, రమేష్, వెంకటేష్, కళ్యాణ్, వేణు, పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
ముందస్తుగా ఈ నియోజకవర్గ మరి ప్రజల ఆశాజ్యోతి, బీసీ ముద్దుబిడ్డ, ప్రజల పక్షాన గెలిచిన మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఆది సీనన్న గారికి వారికి మా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధినేత్రి అయినటువంటి వైఎస్ షర్మిల బర్త్డే సెలబ్రేషన్స్ మరి ఈరోజు నందికమాన్ దగ్గర జరుగుతున్నది. ఎందుకంటే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అయినా ఆనాడు 3800 పాదయాత్రతోని ప్రతి గల్లీ గల్లీ ప్రతి వాడవాడ తిరిగి మరి ప్రజల కష్టాలు తెలుసుకొని ఈనాడు ప్రభుత్వ కుటుంబ పాలన పోవాలని చెప్పి మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. అదే తరహాలో మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు, రైతులు, కర్షకులు, కార్మికులు అందరూ బాగుండాలనే ఒక ఉద్దేశంతో షర్మిల గారు కూడా మరి రాబోయే కాలంలో ముందడుగు వేస్తారని చెప్పి మరి వారు ఆరోగ్యాలతో మంచిగా ఉండి 100 ఏళ్ళు వారందరూ బర్త్డేలు చేసుకోవాలి, పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి మా రాజన్న సిరిసిల్ల ప్రజల తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.